పోస్ట్పోన్ చేయడం వల్ల, ఈ 5 ఇయర్స్ వెయిట్ చేయడం వల్ల ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోయిందని ఫ్యాన్సే అంటున్నారు. మరి ఆ ఎక్స్పెక్టేషన్ తగ్గట్టు ఉంటుంది అంటారా, లేకపోతే వాళ్ళు అనుకున్నట్టే ఫ్లాప్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
అస్సలు ఉండదు, ఫ్లాప్ అనేది ఉండదు. pawan kalyan సినిమా కాబట్టి ఏంటంటారంటే జనాలకు అన్నిసార్లు పోస్ట్ పోన్ చేసిందాడు వస్తుందా రాదా అని ఒక అంటే కొంచెం అంటే కొంచెం జనాలు వస్తారో రారో అన్నట్లుండే.
కన్ఫ్యూజన్.
కాకపోతే ఏంటంటారంటే నిన్న వాళ్ళే ప్రెస్ మీట్ పెట్టేసి ఒక ఈవెంట్ చేసేసి ఇంకా కొన్ని ఈవెంట్లు ఉంటాయి తొందరలో అని చెప్పడం వల్ల ఇంకేంటంటారంటే ఇక జనాలకు అందరికి అర్థమైపోయింది పక్కా రిలీజ్ అని. ఇక ఏంటంటారంటే ఇన్ని రోజులు వెయిట్ చేసిన వాళ్ళందరూ ఇప్పుడు ఏంటంటారంటే ఈసారి పక్కా రిలీజ్ అయిపోతుంది సినిమా అని చెప్పేసి పక్కా ఇక ఎంటర్టైన్మెంట్, అందులోనూ పవర్ స్టార్, అందులో
అండ్ మధ్యలో ఇంకొక డౌట్ అన్న, ఇప్పుడు జూన్ 1 నుంచి థియేటర్స్ మేము ఓపెన్ చేయమని చెప్పేసి ఎగ్జిబిటర్లు అంటే వాళ్ళకు కూడా పర్సంటేజ్ కావాలండి. మరి ఒకవేళ జూన్ 1 నుంచి క్లోజ్ చేస్తే మరి 12th వచ్చే అవకాశం ఉందా, లేకపోతే మళ్ళీ పోస్ట్ పోన్ చేస్తారా?
అంత ఆషమాషీలు అనౌన్స్ చేయరు కదా, అంత ముందు ప్రిపేర్ లేనిది మేము జూన్కు 12కు రిలీజ్ చేస్తామని చెప్పరు కదా. ఎందుకంటారంటే సినిమా ప్రొడక్షన్ అంటారంటే అందరు కలిపి చేసుకునేదే ఇది. సో వాళ్ళు అంత క్లారిటీగా చెప్పారంటారంటే కంపల్సరీగా వీళ్ళ అదే అందులోనూ పెద్ద పవర్ స్టార్ సినిమా అంటే ఇంకా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, అందులోనూ చాలా సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి ఇంకా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి.
అవునవును.
ఇంకేంటంటారంటే థియేటర్ల వాళ్ళు వీళ్ళని ముందే మాట్లాడుకుంటారు, వీళ్ళు కంపల్సరీ మాట్లాడుకొని అనౌన్స్ చేస్తారు కంపల్సరీ.
ఓకే అన్న, ఓవరాల్ గా చెప్పండి, ఇప్పుడు ఎన్ని రోజులు వెయిట్ చేస్తాం? ఒక 5 years 13 times postpone. So overall గా మన ఎక్స్పెక్టేషన్స్ కి, ఇన్ని రోజుల వెయిటింగ్స్ కి సరైన రిజల్ట్ ఉంటుందా?
100% ఉంటుంది. అందులోనూ పాన్ ఇండియా, అందులోనూ keeravani గారు మ్యూజిక్ సూపర్.
అవును.
అసలు సినిమా అనేది ఒక నిన్న ఆ పాట వింటుంటేనే నాకు చాలా గూస్ బంప్స్ వచ్చినాయి. ఆ పాట వింటుంటే అసలు మస్తు అనిపించింది నాకు. అసలు ఇంకా అది థియేటర్లో చూస్తే ఇంకా ఎలా ఉంటుంది అనేది చాలా హోప్ ఉంది నాకు.
యా.
సో నేను కంపల్సరీ వెళ్ళి థియేటర్లో సినిమా చూసేసి అప్పుడు మళ్ళీ ఇంటర్వ్యూ ఇస్తాను.
దీని మీద ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి మీకు?
సినిమా అంటే సినిమా అయితే బాగానే ఉంటుంది అన్న. ప్రజెంట్ అయితే రాజకీయంలో అతను బిజీగా ఉన్నారు కాబట్టి మనం అందరం కూడా అతను సహకరించి, ఆంధ్ర ప్రజలందరూ కూడా సహకరించి ఏంటంటే ఇంకొక 10 సంవత్సరాలు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకొని, ఇంకా మనం ఇంకా ఒక మనకంటూ ఒక రాజధాని లేదు కాబట్టి 10 సంవత్సరాలు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకొని ఒక అందమైన అమరావతిని డెవలప్మెంట్ చేసుకొని ఆంధ్రప్రదేశ్ని ఒక స్థాయిలో ప్రతి రాష్ట్రంలో నెంబర్ 1 రాష్ట్రంగా తీసుకెళ్తారని వాళ్ళ లక్ష్యం మీద ఉన్నారు. అందుకని pawan kalyan గారిని ఇంకొక 10 సంవత్సరాలు గెలిపించుకోవాలి.
ఓకే అన్న, ఒక విషయం చెప్పండి, ఇప్పుడు pawan kalyan గారు కంప్లీట్ గా సినిమాలు చేస్తేనే బాగుంటుందా, లేకపోతే రాజకీయాల్లో ఉంటే బాగుంటుందా, లేకపోతే రెండింటిని బ్యాలెన్స్ చేస్తే బాగుంటుందా?
రెండింటిని బ్యాలెన్స్ చేయాలన్న. ఎందుకంటే అతను ఓన్గా డబ్బులు కావాలంటే సినిమాలు చేయాలి. అతను లంచాలు తీసుకోవడం కానీ లేకపోతే బిజినెస్లు కానీ ఏం లేవు. అతను కష్టపడి సినిమాలు తీసి అది ప్రజల గురించే పెడుతున్నారు. ఎందుకంటే మనం ఒక 10,000 రూపాయలు ఎవరికైనా ఇవ్వాలంటే కష్టం. అతను లక్షల లక్షల్లో దానం చేస్తున్నాడు. అది ఆ సినిమాలు చేస్తేనే అతనికి వస్తుంది. ఎన్నో కోట్ల రూపాయలు మాత్రము ఇన్కమ్ ట్యాక్స్ కూడా కడుతున్నారు కరెక్ట్గా. ఈ ఒక్క ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఏది కానీ కరెక్ట్గా కట్టేవాడు అతను ఒక్కడే.
అన్న, ఇప్పుడు కొంతమంది అసలు ఆయనకు సినిమా రంగం నుంచి వచ్చిండు కదా, అసలు ఆయనకు అనుభవమే లేదు, రాజకీయం అంటే ఏదో తెలియదు అని కొంతమంది ఎగతాళిగా మాట్లాడుతున్నారు. సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
రాజకీయం తెలియదు అంటే ఏం చేయాలన్నా, ప్రజలకు మంచి చేస్తే రాజకీయం అవుతుంది. అంతేగాని రాజకీయం అంటే ఇప్పుడు లంచాలు దోచుకోవాలా, లేకపోతే ఏదో భూములు కబ్జా చేయాలా, అవి అతనికైతే తెలియదు. నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను. కళ్యాణ్ గారిని గెలిపించుకోవడం పిఠాపురం ఉన్న అదృష్టము ఒకటి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వాన్ని ఇంకొక 15 సంవత్సరాలు కానీ మనం గెలిపించుకోగలిగితే మనకు మంచి అమరావతి తయారవుతుందని నేను నా అభిప్రాయం.
ఓకే.